ఓకే.
ఎంతకాలం నుంచి ఉన్నారు మీరు?
అంటే ప్రతి నెల ఒకటో తేదీ ఇవ్వాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం. అయితే ఏ నెలలో అయినా ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ముందు రోజు ఏదైనా ఫెస్టివల్ వచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ముందు రోజు ఏమైనా ఆదేశించడం. ఈరోజు రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణంలో తెల్లవారుజామున జరుగుతుంది. ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఒకటవ తేదీ పండుగ. అయితే ఒక్కొక్క నెలలో ముందు రోజే పండుగ వస్తుంది, ఈ నెలలో ముందు రోజే వచ్చింది. అలా ఈరోజు రాష్ట్రం మొత్తం పెన్షన్ ఇస్తున్నారు. ఈరోజు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా సర్వేపల్లి కాలువ కట్ట మీద పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడికి పోతే వాళ్ళకు కొన్ని చిన్న సమస్యలు కూడా చెప్పారు, పెద్ద సమస్యలు కాదు. ఆ కెనాల్ కొంత కెనాల్ పక్కన ఆ యొక్క రోడ్డు కొంత డ్యామేజ్ అయింది సార్, దీన్ని రిపేర్ చేయించండి, కొంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కెనాల్లో నీళ్లు పారుతున్నాయి, పంటలు కో కోతలు కోసిన తర్వాత నీళ్లు ఆపుతారు, నీళ్లు ఆపంగానే అది చిన్న వర్కే వెంటనే చేయిస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ఖజానా మీకు అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పక మాట తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేయటం, వికలాంగులకు ఆరు వేలు చేయటం, క్రానిక్ డిసీజ్తో ఉన్న కొన్ని జబ్బులకి పదివేలు చేయటం, అటెండర్ సపోర్ట్ కావాల్సి వచ్చి బెడ్ మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు చేయటం, ఇవన్నీ డబ్బు నుండి కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చా మాట తప్పకూడదు. అదేవిధంగా తల్లికి వందనం ప్రోగ్రాంలో దాదాపు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఒకే రోజు జూన్ ట్వెల్త్ పదివేల కోట్ల అకౌంట్ చేశారు. పదివేల కోట్లు. యువనాయకుడు లోకేష్ ఒకటే చెప్పాడు, మనకి ఎన్ని ఇబ్బందులున్నా మాట తప్పకూడదు అనే ఉద్దేశంతో పదివేల కోట్లు ఒకే రోజు. అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట చెప్పాం, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు. మాట తప్పకుండా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చినప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇది కూడా చిన్న విషయం కాదు.
అదేవిధంగా ఆటో డ్రైవర్లకు పెంచుతామన్నాం, అన్న ప్రకారం మాట పెంచాం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నాం, ఈరోజు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నాం, ఈరోజు వాళ్ళ ఆనందం. అలా ఈరోజు ఏదైతే ఎలక్షన్స్కి ముందు మాట చెప్పామో మాట తూచా తప్పకుండా ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో చేస్తుంది. అయితే ఒకటే నేను అందరికీ చెప్పేది, నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చడానికి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. అందరూ కొద్దిగా ఓపిక పడితే నెల్లూరులో ఏదైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో ఆ డ్రైనేజ్ సమస్యకు ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు యాభై కోట్లు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. ఆ వర్క్లు టేకప్ వర్క్ స్టార్ట్ అయినాయి. అవన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం. అయితే దానికి ఆల్రెడీ అందరూ సహకరిస్తున్నారు సహకరిస్తున్నారు. రెండు పక్కల మూడు మీటర్లు కావాలని అధికారులు అడిగితే వాళ్ళతో మాట్లాడి కెనాల్కి ఒక పక్కే మూడు మీటర్లు పట్టించాను. మెయింటెనెన్స్ కానీ, కాలువ కట్టడానికి కానీ, తర్వాత మెయింటెనెన్స్ కానీ. తర్వాత మొత్తాన్ని రోడ్ చేయమన్నాను. ఆ మొత్తం రోడ్ చేస్తే ఈరోజు ఆ కెనాల్స్ అన్నీ దాదాపు పది అడుగుల నుంచి పది అడుగుల నుంచి ముప్పై అడుగుల రోడ్లు అవుతున్నాయి. అవన్నీ కూడా కెనాల్ కెనాల్ కట్టడమే కాదు, రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసే విధంగా టెండర్ పిలిపించా. స్లాబ్ వేసేసి ఎండ్ టు ఎండ్ రోడ్ చేస్తే ఈరోజు ప్రతి దగ్గర దాదాపు ముప్పై అడుగుల దాకా రోడ్లు వస్తున్నాయి. ఈ విధంగా ఒక ప్రణాళిక ప్రకారం నెల్లూరులో చేస్తున్నాం. తర్వాత ప్రతి పదిహేను అడుగులకి అంటే ఐదు మీటర్లకి ఒక చెట్టు ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసాం. అది కూడా మూడు నెలలు అయిపోతుంది. ఎండ్ టు ఎండ్ రోడ్స్ gaps ఉంటే అది పూర్తి చేస్తున్నారు. పాట్ హోల్స్ ఎక్కడన్నా ఉంటే అది చేస్తున్నారు. పార్కులు దాదాపు అయిపోయినాయి, కేవలం కొద్ది మాత్రం ఉన్నాయి. అవి కూడా వీలైన తొందరలో చేస్తాం. మీకు అందరికీ తెలుసు, స్కూల్స్ పదిహేను హై స్కూల్స్ని స్పెషల్గా టేకప్ చేసాం. అవి కూడా జరుగుతున్నాయి. ఇవాళ కూడా ఒక స్కూల్కి ఒక స్కూల్లో వర్క్ చేసేదానికి శంకుస్థాపన చేస్తున్నాను. ఒక స్కూల్లో I think Ranganayakulapeta అనుకుంటాను, అక్కడ పిఎంఆర్ స్కూల్ దాంట్లో కొన్ని రూములు అన్ఫినిష్డ్గా ఉంటే ఒక దాతను అడిగాను, ఆ దాత చేస్తా అన్నాడు. ఇవాళ యాక్చువల్గా స్టార్ట్ చేస్తాను. ఇలా నెల్లూరు సిటీని శాసనసభ్యులుగా ఏదైతే మాట ఇచ్చిన ఎలక్షన్ ఉందో అన్ని చేస్తామని నేను మీకు అందరికీ తెలియజేస్తాను.